జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతుంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలో ఖచ్చితంగా అయ్యే ఛాన్స్ ఉంది ఆయన పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజులు క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ అర్చుంటే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వారంతా సీఎం అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింటే చక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యం వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక్క ఈయన పెడితే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి రియాక్షన్లు వస్తున్నాయి కొందరు స్వేనుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇది వరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టిన వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన వస్తున్నాయి కొందరు వేణుస్వామి స్వాగతిస్తుంటే మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు ఇక మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టి అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతుంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టిన వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎం అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింటే చక్కర్లు కొడుతోంది దీనిపై బన్ని అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను కట్టి ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎం లో అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకు అల్లు అర్జున్ టీ మీ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎం అవుతున్నారు అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు స్వేను మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు మాటలు పక్కకు పెడితే అల్లు అర్జున్ టీ పొలిటికల్ రూమర్లను ఖండించింది అల్లు అర్జున్ టీ అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి ఈ క్రమంలోనే అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ జైలుకి వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు అలా అల్లు అర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది వంద శాతం ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చెక్కర్లు కొడుతోంది దీనిపై బన్నీ అభిమానులు నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి కొందరు స్వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లు అర్జున్ టీమ్ ఈ పొలిటికల్ రూమర్లను ఖండించింది ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లు అర్జున్ టీమ్ అల్లు